నమస్తే, nigha news కి స్వాగతం. నా పేరు యశ్వంత్. పర్యావరణ పరిరక్షణ కోసం వాతావరణ సమతుల్యతను కాపాడడం కోసం సామూహిక నడకకు మద్దతు తెలిపిన జనసేన పార్టీ ఉమ్మడి విశాఖపట్నం రూరల్ జిల్లా అధ్యక్షులు పెందుర్తి నియోజకవర్గం శాసనసభ సభ్యులు శ్రీ పంచకర్ల రమేష్ బాబు ఈ రోజు అనగా ఉదయం పెందుర్తి నియోజకవర్గం జీవీఎంసీ 98వ ward Gosala junction SVLM walkers club వారి ఆధ్వర్యంలో పర్యావరణ పరిరక్షణ కోసం వాతావరణ సమతుల్యతను కాపాడడానికి గోసాల జంక్షన్ నుంచి సింహపురి కాలనీ జంక్షన్ వరకు నిర్వహించిన వాగ్దాన్ సామూహిక నడకకు మద్దతు తెలియజేసిన జనసేన పార్టీ ఉమ్మడి విశాఖపట్నం రూరల్ జిల్లా అధ్యక్షులు పెందుర్తి నియోజకవర్గం శాసనసభ సభ్యులు శ్రీ పంచకర్ల రమేష్ బాబు, వీరితో పాటు 93వ వార్డు కార్పొరేటర్ రాపర్తి తామాడ ఆదిబాబు తెలియజేయడం జరిగింది.
మార్నింగ్ వాక్ విత్ పబ్లిక్లో భాగంగా ఈరోజు గోశాల దగ్గర నుంచి సమతా కాలనీ మీదుగా గణేష్ నగర్ వచ్చాం, గణేష్ కాలనీ వచ్చాం. ఇక్కడ చాలా ఇబ్బందులు ఉన్నాయి. కొంతవరకు ఇక్కడున్న ఈ వార్డులో దగ్గర దగ్గర 5-6 కిలోమీటర్లు ప్రవహించే పెద్ద గడ్డ ఉంది. గడ్డకి రెండు పక్కల కూడా ఇల్లు ఉన్నాయి. వాళ్ళు కొద్ది అభద్రతా భావంతో ఈ పెద్ద గడ్డ కాబట్టి వర్షాలు పడినప్పుడు కోతకు గురైతే ఆ ఇళ్ళకు కూడా కింద పునాదుల దగ్గర నుంచి కూలిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి ఆ జోనల్ కమిషనర్ గారికి ఇమీడియట్గా గడ్డ ఎంత ఆక్రమణకు గురైంది, ఎంతవరకు మనం రిటర్నింగ్ వాళ్ళు కట్టవచ్చు, వాళ్ళకి ఎలా సేఫ్టీ ఇవ్వాలనే దాని మీద కూడా ఆదేశాలు ఇవ్వటం జరిగింది. తప్పకుండా మీకేం అభద్రతా భావానికి వెళ్ళాల్సిన అవసరం లేదు. అతి త్వరలో రిటర్నింగ్ వాళ్ళు కట్టడం మీరు కూడా ప్రజలు కూడా గమనించాలి. ఇప్పుడు ఇల్లు గడ్డ పక్కన కట్టుకుంటే భవిష్యత్తులో ఇప్పుడు నేనేదన్నా హ్యుమానిటీలో నేను వదిలేసిన భవిష్యత్తులో ఇప్పటికే అది మీకు ఓనర్షిప్ రాదు. దయచేసి ఇంకా మీదట ఎక్కడా కూడా గడ్డల మీదకి మాత్రం రాకండి. మేము కూడా సీరియస్గా విఆర్ఓలకి వాళ్ళకి ఆదేశాలు ఇస్తూ ఉన్నాం. ఇల్లు కట్టేసే వరకు ఊరుకుని ఇల్లు కట్టేసిన తర్వాత కొట్టేయటానికి రావడం అనేది ఒక అమానుషం, దుర్మార్గం. ఇల్లు అనేది ఒక ఓవర్ నైట్ కట్టలేము. ఆక్రమణ మీద ఎప్పుడైనా ఇల్లు కడతా ఉన్నప్పుడు ముందే వచ్చి ఆపితే వాళ్ళకి డబ్బులైనా మిగులుతాయి. దయచేసి మా రెవెన్యూ సిబ్బందికి కూడా మా జెర్సీని ఒక లెటర్ రాయమని చెప్తాను. ఇల్లు కట్టేసిన తర్వాత మాకు కూడా, మేము కూడా మనుషులమే, మాకు కూడా దాన్ని కొట్టేయాలంటే బాధ అనిపిస్తూ ఉంటుంది. కానీ కొంతమంది ఈ గడ్డలు ఆక్రమించారు, ఎమ్మెల్యే కార్పొరేటర్ పట్టించుకోవట్లేదు అనేది కూడా ఉంటుంది. వాళ్ళ ఆవేదన అర్థం చేసుకోవాలి, ఇల్లు కట్టుకున్న వాళ్ళకు కూడా న్యాయం చేయాలి. కాబట్టి ఏదైనా కూడా అందరికీ ఆమోదయోగ్యమైన పరిష్కారమే ఉంటుంది తప్ప మీకు అన్యాయం జరగదు. అలా అని చెప్పి భవిష్యత్తులో ఇదే ప్రాక్టీస్ లాగా గడ్డలను కానీ చెరువులను కానీ ఆక్రమిస్తే మాత్రం భవిష్యత్తులో చూస్తూ ఊరుకునేదైతే లేదు.
ఎక్కడన్నా మాకు కూడా రాజకీయ నాయకులకు కూడా మా వాళ్ళకు కూడా మా వార్డు అధ్యక్షుల నుంచి కింద వరకు నేను కోరేది ఒకటి, ఎక్కడైనా కడుతున్నప్పుడు మా నోటీసుకు తేండి, అధికారులు నోటీసుకు తేండి. ఇల్లు పూర్తిగా కట్టేసి వాళ్ళు 10 లక్షలు 20 లక్షలు ఖర్చు పెట్టుకున్న తర్వాత ఇబ్బందులు గురి కాకూడదు అని చెప్పి మనవి చేస్తూ, మరి ఈ ప్రాంతాల్లో సమతానగర్ కానీ, ఈ గణేష్ కాలనీ కానీ, ఈ మధ్యలో ఉన్న ప్రాంతాలు కానీ, గోశాల నుంచి ఇక్కడ వరకు ఏదైతే రోడ్లు కానీ డ్రైన్లు కానీ మేము చూసామో అవన్నీ కూడా ఎస్టిమేషన్ వేయమని మా అధికారులకు ఆదేశాలు ఇచ్చాం. తప్పకుండా త్వరలో ఆ పనులు కూడా పూర్తి చేస్తామని మాటిస్తాం.
Okay okay sir.
అది ఆ డ్రైన్ ఎక్కడ కలపాలి? కమిషనర్ ఇది డౌన్లో ఉంది. ఈ డ్రైన్ ఎక్కడ కలుస్తుంది? దేన్ని కలపచ్చు? మీ షేపు రోడ్డు నుంచి ఇది 10 అడుగుల రోడ్డు పెట్టేసి దీన్ని డ్రైన్ ఎక్కడ కలపచ్చో చూసి, డ్రైన్ కూడా లేదట, అవుట్లెట్ కూడా ఇచ్చాం కదా, మీకు రాలేదు. వాటర్ సప్లై లేదంట, మెయిన్ రోడ్డుకు ఉందట. దాని నుంచి ఎలా తెస్తారో ఎలా ఇస్తారో చూసి.
కన్నా గారు ఓకేనండి, ఓకేనండి, ఓకే అండి. మీ తర్వాత చేస్తాను.
అవసరం ఉందో ఇప్పుడు ఈ రిటర్నింగ్ వాళ్ళు కింద నుంచి, ఎందుకంటే వర్షాకాలం ఫోర్స్గా
Okay sir.
Photo ఇచ్చినందుకు thanks అమ్మా.
<laughs>
ఇది చేయించాలి.
ఉంది ఉంది, రోడ్డు ఉందన్న.
కాదు కాదు
ఇది ఎక్కువ కింద ఉండేది. దీన్ని ఇప్పుడు రేజ్ చేసాం, గ్రావెల్ వేసి రేజ్ చేయబోతున్నాం. మళ్ళీ రోడ్డు లేదు లేదు లేదు, ముందుగా ముందుగా.
కాదు కాదు, ఇది రేస్ చేయాలి.
మనోడు ఫోటో వేస్తాను రొటేషన్.
ఇది టాప్ ప్రయారిటీ ఏంటి? ఇది రోడ్డు వేసిన తర్వాత మాత్రం ఈ లెవెల్స్ మెయింటైన్ చేయాలి.
ఓకే అండి.
ఇలా ఉండట్లేదు కదా, చూడకూడదు.
వాకింగ్ ట్రాక్ అది
నమస్కారం. బాగున్నారా? సత్యనారాయణ, నేను షేప్ అంతా మారిపోయింది.
ఇలా
ఇదే మీకు ఎంత ఉంది ఇది?
అరే వాకింగ్ ట్రాక్ అది అంటే బాబు ఫెన్సింగ్ ఫైవ్ ఫెన్సింగ్ ఉన్నాయి అంటున్నాడు. అలా ముందుకు ఏమంటే వేసుకున్నాం
మాస్టర్ గారు కొంచెం వెనక్కి ఉండండి.
ఓకే ఓకేనండి.
కాదు కదా, నేనే వార్డు ఏదైనా కాలువ క్లియర్గా ఉండాలి కదా. ఎంతమంది ఉంటారు?
నేను
నేను అనేది
అలా అమ్మా ఈ కాల్ ఎవరు ముందుకు రండి.
పిల్లలు కనీసం రెండు జతలు తీసుకెళ్తాం. ఇది మొత్తం ఆల్మోస్ట్ ఏ టు జెడ్ అన్ని కాస్ట్యూమ్స్ అక్కడ ఉంటాయి.
కన్నాను కవర్ చేస్తాను.
కెమెరా ఉన్నాడు, కెమెరాతో తీసుకున్నాడు, కెమెరాతో తీసుకో, లేదంటే పుస్తకాలు కూడా దగ్గర ఐఫోన్ ఉంది.
బుర్ర ఇటు సైడ్ జెర్సీ బుర్ర.
రొటీన్గా వర్షాలు లేనప్పుడు ఇలా ఉంది, వర్షాలు ఉన్నప్పుడు హెవీగా ఫ్లోట్ అవటం అనేది కూడా కట్ చేసుకుంటూ ఫ్యూచర్లో ఇది ఇబ్బంది అవుతుంది. ఇవన్నీ జిరాయితీ అంటున్నారు, మరి జిరాయితీకి మనం సేఫ్టీని ఇవ్వాలి. జిరాయితీ అయినా ఆక్రమణ ముందు మనం రిటర్నింగ్ వాళ్ళు గడ్డ మనది ఎంత ఆక్రమణ గురైంది అనేది చూసుకుని రిటర్నింగ్ వాళ్ళు పెట్టారు. ఇంకో దాంతోపాటు ఈ ఏరియా కూడా రండి. ఏంటి ఇది రోడ్డు కాదు కదా, గడ్డను కూడా ఒక షేప్ తీసుకురమ్మని చెప్పాను మా అధికారులకి, చేయిస్తాను.
ఇక్కడ మన ఆరాలు ముందురండి.
చెప్తా ఉన్నాను. కొత్తగా ఇప్పుడు ఇక్కడ ఏదో కట్టడానికి కూడా ప్లానింగ్ జరుగుతుంది. కొత్తగా కానీ ఏదైనా కడితే ముందు మిమ్మల్ని బాధ్యం చేస్తాం. మనం ఏం చేస్తున్నామంటే కట్టే వరకు తమాషా చూస్తున్నాం.
రాజుగారు
మీరేం చేస్తారంటే, మీరంటే నువ్వని కాదు, ఓవరాల్గా డిపార్ట్మెంట్ 2 సంవత్సరాలే ఉంటాము, 3 సంవత్సరాలే ఉంటాం కాబట్టి మీరు ఆ కళ్ళు మూసుకుంటే మీరు తర్వాత ఇల్లు కడతారు. కొత్తగా వచ్చిన అధికారులు లేకపోతే మాలాంటి వాళ్ళు గడ్డను ఆక్రమించారు కొట్టేయండి అంటారు. అలానే మనం ఆ 30 సంవత్సరాల క్రితం అందరూ
పర్వాలేదు.
ఈ ల్యాండ్.